హాయ్ హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అయితే ఈరోజు మన వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి, మనం చింతపండుని తీసుకొచ్చుకున్న కొన్ని రోజులకే చింతపండు లోపల తెల్ల పురుగు వస్తుంది అంటే మనకి ఇంకా చింతపండు అంతా వాడబుద్ది కాదు, పక్కన పడేస్తూ ఉంటాం కదా. అలా తెల్ల పురుగు వచ్చినప్పుడు అలా చింతపండులో తెల్ల పురుగు రాకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. అదేంటంటే చింతపండుని తీసుకొచ్చుకున్న వెంటనే ఇలా కొంచెం ఇలా విడివిడిగా విప్పేసేయండి, చింతపండు అంతా విప్పేసేయండి. విప్పేసి కొంచెం సేపు ఎండలో పెట్టండి, ఎక్కువసేపు పెట్టొద్దు. మళ్ళీ ఎక్కువసేపు ఎండలో పెట్టినా కూడా చింతపండు అంతా నల్లగా అయిపోయి మళ్ళీ అది పాత చింతపండులా కనిపిస్తుంది. అలా నల్లగా ఉన్న చింతపండును కూడా మనం వాడబుద్ది కాదు, ఇంకా పక్కన పడేస్తుంటాం. కాబట్టి అలా ఎక్కువసేపు ఎండలో పెట్టకుండా కొంచెం సేపు ఎండలో పెట్టేసి అది చల్లారిన తర్వాత మళ్ళీ మనం ఏ డబ్బాలో అయితే పెట్టాలనుకుంటామో ఆ డబ్బాలో పెట్టేసి అందులో ఒక నాలుగైదు ఎండుమిర్చి లోపల ఉన్న గింజల్ని అందులో దులిపేసేయండి. ఇలా ఇలా దులపడం వల్ల ఏంటంటే ఆ గింజల ఘాటుకి ఆ తెల్ల పురుగు అనేది పట్టకుండా ఉంటుంది. ఆ ఎండుమిర్చి గింజల ఘాటుకి తెల్ల పురుగు పట్టకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది. ఇలా నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. మనం ఇలాంటి ప్లాస్కోలు ఏంటంటే ఎక్కువగా అయితే ఇంట్లో యూజ్ చేయము. మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు కానీ ఏదో టైంలో మేము దీన్ని అయితే వాడతాం, కానీ ఇంట్లో అయితే వాడం కదా. మనం వాడు అయిపోయిన తర్వాత దీన్ని కడిగేసి అలాగే మూత పెట్టేసాం అనుకోండి, దీన్ని మళ్ళీ మనం ఎప్పుడైనా తీయాలన్నప్పుడు ఆ మూత తీస్తే మొత్తం పాల స్మెల్, టీ స్మెల్ వస్తుంది. అలా స్మెల్ వచ్చినప్పుడు అంత మంచిగా ఉండదు ఆ స్మెల్. అలా స్మెల్ రాకుండా ఫ్రెష్గా ఉండాలంటే అది మొత్తం కడిగేసిన తర్వాత లోపలంతా డ్రై అయిపోయిన తర్వాత, మొత్తం పదనగా ఉన్నప్పుడు కాదు, మొత్తం డ్రై అయిన తర్వాత అందులో ఒక నాలుగు ఇలాచీలు వేసి అలా మూత పెట్టేసేయండి. మనం మళ్ళీ తీసినప్పుడు మంచి ఇలాచీ స్మెల్ వస్తుంది, పాల స్మెల్ రాకుండా ఉంటుంది, నీట్గా ఉంటుంది. తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. మనం దేవునికి దీపం పెట్టేటప్పుడు ఏంటంటే మనకి ఆ వత్తి ఒక్కొక్కసారి కొంచెం తడి తగిలినా కూడా మనకి ఆ వత్తి అనేది తొందరగా వెలగదు. అలా వెలగనప్పుడు ఇలా ట్రై చేయండి. కొంచెం కర్పూరం తీసుకొని ఆ వత్తి చివర్లో పైన ఆ కర్పూరాన్ని పెట్టేసి తర్వాత మనం దీపం పెట్టామనుకోండి, కర్పూరం కాబట్టి తొందరగా అంటుకుంటుంది మనకి, ఇంకా అది ఏం ఇబ్బంది ఉండదు అనమాట. చూడండి, ఇలా తొందరగా దీపం అయితే వెలుగుతుంది అనమాట. నచ్చితే ట్రై చేయండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. మనం ఫ్రిడ్జ్లో ఏవైనా ఒక టైంలో ఎక్కువగా సామాన్ పెట్ సామాన్ ఉండిపోతుంది, మళ్ళీ మనం ఏదైనా పెట్టాలంటే అటు ఇటు వెతుకుతాం ఇది ఎక్కడ పెట్టాలనేసి. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. వీటి కోసం ఇలా చిన్న చిన్న ఏవైనా ఐటమ్స్ ఉంటాయి, ఇలాంటి అల్కటివి ఏవైనా. ఇప్పుడు చూడండి, ఇందులో కరివేపాకు పెట్టేసి నేను ఈ కవర్ని ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇప్పుడు దీనికోసం సపరేట్గా ప్లేస్ అవసరం లేకుండా మనకి ఇలాంటి బాటిల్స్ పెట్టుకునేటివి ఉంటాయి కదా, ఇలాంటివి పెట్టేసి ఇలాంటి వాటికి ఇలా బట్టలు పెట్టే క్లిప్పులతో ఇలా పెట్టేసామనుకోండి, వీటికి ప్లేస్ లేకుండా ఉంటుంది, మనకి మనకి ఫ్రిడ్జ్లో ప్లేస్ అయితే ఉంటుంది. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఒక కర్చీఫ్ తీసుకోండి, అందులో ఒక నాలుగు లేదా ఐదు లవంగాలు అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం ఓమ వేసుకున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని కలిపేసి ఇలా ఒక మూటలాగైతే కట్టేసుకోవాలి. ఇది ఎందుకంటే ఇప్పుడు ఈ సీజన్లో చాలామందికి జలుబు అవుతుంది కదా, పిల్లలకి కానీ పెద్దోళ్ళకి కానీ జలుబు వచ్చినప్పుడు ఇలా కర్చీప్లో కొంచెం ఓమ తర్వాత లవంగాలు వేసేసి ఇలా మూటలాగా కట్టేసుకుని దీన్ని మనం ఇలా చేతిలో పట్టేసుకుని మధ్య మధ్యలో అప్పుడప్పుడు ఇలా స్మెల్ చూసామనుకోండి, మనకి మంచి రిలీఫ్ అయితే ఉంటుంది. మనకి ముక్కులు దిబ్బలు పట్టేసినట్టుగా ఉంటాయి జలుబైనప్పుడు, అదంతా క్లియర్ అయిపోయి మనకి ఫ్రీగా శ్వాస తీసుకోవడానికి అయితే ఫ్రీగా ఉంటుందన్నమాట. పిల్లలు కొంతమంది ఏంటంటే విక్స్ జెండుబొమ్మ రాయించుకోరు జలుబైనప్పుడు, అలాంటప్పుడు వాళ్ళు పడుకునే ప్లేస్లో ఇలా పెట్టండి, మంచి రిలీఫ్ అయితే ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. మనకి ఇంట్లో ఒక్కోసారి ఆల్అవుట్ అయిపోయింది అనుకోండి, ఆల్అవుట్ అయిపోయినప్పుడు మనం తెచ్చుకోవడం మర్చిపోయామో లేదో ఏదో చూసి ఇక అయ్యో అయిపోయింది అనుకుని అనుకుంటాం కదా. అలాంటి టైంలో ఏంటంటే కొంతమంది జెట్ కాయిల్స్ అవి వాడుతూ ఉంటారు. దోమలు ఎక్కువగా ఉన్నాయి కదా ఇంకేం చేయలేక జెట్ కాయిల్స్ వాడుతూ ఉంటారు. జెట్ కాయిల్స్ అయితే అందరికీ పడవు కాబట్టి ఇలా ట్రై చేయండి. ఆల్అవుట్ అయిపోయినప్పుడు ఇలా చూడండి, దీంట్లో ఇప్పుడు మనము మామూలుగా మనకి ఇంట్లో దేవునికి పూజ పూజ కోసం వాడతాం కదా కర్పూరము, ఆ కర్పూరాన్ని తర్వాత ఒక నాలుగు లవంగాలను అయితే తీసుకోవాలి. ఓకే, ఇలా కర్పూరం లవంగాల్ని తీసుకొని ఇప్పుడు ఈ రీఫిల్తో పని లేదు, దీన్ని పక్కన పడేసి ఈ మిషన్ మాత్రం తీసుకొని మనం దీన్ని ఇప్పుడు స్విచ్ బోర్డులో పెట్టేసేయాలి. ఈ మిషన్ని మనం మామూలుగా ఆలోటు ఉంటే ఎలా పెడతామో అలా పెట్టేసేయాలన్నమాట. అలా పెట్టేసి ఇక్కడ పైన హోల్ ఉంది కదా, ఆ హోల్ పైన ఇలా కర్పూరాన్ని తర్వాత లవంగాల్ని ఇలా పెట్టేసి తర్వాత మనం మామూలుగా ఎలాగైతే మనం ఆలోటు ఉంటే స్విచ్ వేస్తామో అలా స్విచ్ వేసేయండి. అలా స్విచ్ వేయడం వల్ల కరెంటు కదా అది కొంచెం కాల్ వేడవుతుంది అనమాట. ఆ కర్పూరము లవంగాలు వేడయ్యి అందులోంచి ఒక మంచి స్మెల్ వస్తుంది. ఆ స్మెల్కి దోమలు అనేవి చచ్చిపోతాయి అన్నమాట. ఇది వెంటనే స్మెల్ అయితే రాదు, ఆ వేడికి కొంచెం కర్పూరము లవంగాలు కొంచెం సేపటి తర్వాత ఆ కొంచెం సేపటి తర్వాత ఆ కర్పూరము లవంగాలు కొంచెం కొంచెంగా కాలినట్టు అయ్యి మనకి అందులోంచి స్మెల్ అనేది వస్తుంది. కాబట్టి మనకి ఆ దోమలు అనేవి వెంటనే చచ్చిపోతాయి. ఎప్పుడైనా ఆలోటు లేని టైంలో ఇలా ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. మనకి ఫ్రిడ్జ్లో ఒక్కొక్కసారి ఇలా మొత్తం ఐస్ కట్టేస్తుంది కదా, ఫ్రిడ్జ్లో ఐస్ కట్టేసినప్పుడు మనం ఫ్రిడ్జ్ ఆఫ్ చేసినా కూడా ఐస్ అంతా కరగాలంటే చాలా టైం పడుతుంది. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. ఈ ఐస్ పైన కొంచెం ఇలా ఉప్పు తీసుకొని ఐస్ మన ఐస్ అంతా కూడా ఇలా రుద్దేసేయండి. ఇలా పెట్టడం వల్ల ఉప్పుకి ఐస్ తొందరగా కరిగిపోతుంది అనమాట. చూడండి, ఇలా ఇలా పెట్టిన కొంచెం సేపటికే మనకి ఇలా ఐస్ అంతా కరిగిపోయి ఇలా బిల్లలు బిల్లలుగా వచ్చేస్తుంది. ఇలా వచ్చింది వచ్చినట్టుగా తీసేస్తే మళ్ళీ మనకి ఫ్రిడ్జ్ తొందరగా ఆన్లోకి వస్తుందన్నమాట. నచ్చితే ట్రై చేయండి. ఒక చిన్న రిక్వెస్ట్, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. ఒక కర్చిప్ తీసుకున్నాను, అందులో ఒక రెండు స్పూన్ల వరకు ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఇది ఇప్పుడు ఈ సీజన్లో అయితే ఇది బాగా యూజ్ అవుతుందండి. అదేంటంటే చూడండి, చాలామందికి ఇప్పుడు ఈ టైంలో జా జ్వరాలు అనేవి వస్తున్నాయి కదా, కొంచెం జాయింట్ పెయిన్స్ అట్లా జాయింట్ పెయిన్స్తో జ్వరాలు వచ్చి చాలా విపరీతమైన నొప్పులతో జ్వరాలు అయితే వస్తున్నాయి. అలాంటి వాళ్ళు నొప్పులు జ్వరం తగ్గినా కూడా నొప్పులు తగ్గకుండా ఉంటున్నాయి ఎన్ని పెయిన్ కిల్లర్స్ అవి వేసుకున్నప్పటికీ కూడా. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. చూడండి, మనం ఈ ఉప్పు మూట కట్టాం కదా, ఇప్పుడు ఉప్పు వేసే కర్చిప్లో ఇప్పుడు దీన్ని పెనం పైన పెట్టేసి కొంచెం వేడైన తర్వాత, అంటే మన చేతికి వేడి తగిలితే సరిపోతుంది గోరువెచ్చగా.
ఇలా కొంచెం ఉప్పుతో ఇలా మనం అద్దుకున్నాం అనుకోండి, మనకి ఎక్కడైనా నొప్పులున్న ప్లేస్లో ఇలా అద్దుకుంటే ఆ నొప్పి ఉప్పు అనేది కొంచెం గుంజి కొంచెం రిలీఫ్ అయితే ఉంటుందండి. మనకి రెగ్యులర్గా మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే ఇలా ఇప్పుడు ఈ టైంలో ఇప్పుడు ఇలా జ్వరాలతో నొప్పులతో బాధపడే వాళ్ళు కానీ ఇలా కొంచెం కొంచెం రిలీఫ్ అయితే ఉంటుందన్నమాట. ఇలా ఉప్పుతో అద్దుకుంటే మనకి నచ్చితే ట్రై చేయండి ఇలా. తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. మనకి మామూలుగా ఇంట్లో ఇలాంటి బ్రష్లు అయితే ఉంటాయి కదా, మనం వాడకుండా పక్కన పడేసినవి పాతవి, ఆ బ్రష్ని అయితే ఒకటి తీసుకొని దానిపైన ఉన్న ఆ వైట్ అంతా తీసేసాను. ఇప్పుడు ఈ స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, ఈ స్టీల్ స్క్రబ్బర్ని మనం ఇంట్లో గిన్నెలు తోమడానికి యూస్ చేస్తాం కదా, ఈ స్టీల్ స్క్రబ్బర్ని ఇప్పుడు ఈ బ్రష్కి ఇలా పెట్టేసేయాలన్నమాట. ఏదైనా ఒక థ్రెడ్ని తీసుకొని ఇలా పెట్టేసేయాలి. చూడండి ఇలా, ఓకే, ఇలా పెట్టేసి మూడైతే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది ఎందుకంటే మనకి ఇంట్లో క్లీనింగ్ చేసే టైంలో మనం దీన్ని యూస్ చేస్తే మన పని అనేది చాలా ఈజీ అయిపోతుంది. మనకి ఎక్కువ శ్రమ లేకుండా మనం పని అయితే చేసుకోవచ్చు. ఇలా తొందరగా మనకి ఇది కొంచెం స్ట్రాంగ్గా ఉండాలనేసి నేను ఇక రెండు అయితే కట్టేస్తున్నాను, పైకి ఒకటి కిందికి ఒకటి థ్రెడ్. ఇలాంటివి మీకు ఇది చూస్తే అర్థమైపోయిందా? ఇలాంటివి మనకి బయట ఆన్లైన్లో కానీ షాప్లో కూడా ఇలాంటివి దొరుకుతున్నాయి. కాకపోతే వీటి హ్యాండిల్ అనేది కొంచెం పొడవు ఉంటుంది, సేమ్ ఇలాగే ఉంటుంది, కాకపోతే ఈ హ్యాండిల్ అనేది కొంచెం పొడవుగా ఉంటుంది. మనం ఇంట్లో తయారు చేసుకున్నాం కాబట్టి బ్రష్కి పెట్టేసాము. ఇలా హ్యాండిల్ అనేది కొంచెం పొడవుగా ఉంటుంది. ఇది మనం ఎక్కువ రేట్ పెట్టి మనం బయట కొనుక్కోవాల్సిన అవసరం లేదు, మనం ఇంట్లోనే దీన్ని తయారు చేసుకోవచ్చు. చూడండి ఇది ఎలా పనిచేస్తుందంటే, మనం ఏదైనా క్లీన్ చేసినప్పుడు, మనం ఇలా సింక్ క్లీన్ చేసినప్పుడు కానీ, లేకపోతే మనము కిచెన్లో మనకి స్టవ్ వెనకాల ఉన్న టైల్స్ ఎక్కువగా ఉంటాయి. ఆ ఎక్కువగా ఉన్న టైల్స్ని ఏంటంటే మనం చే చేతు ఆ స్క్రబ్బర్ని పట్టేసుకొని అంతా క్లీన్ చేయాలంటే చాలా ఎక్కువ టైం పడుతుంది, చాలా ఎక్కువ శ్రమ అవుతుంది మనకి. అలా కాకుండా ఇలా మనము ఈ స్టీల్స్ ఈ బ్రష్తో ఇలా మనం రుద్దేసాం అనుకోండి, మనకి ఎక్కువగా టైం అనేది పట్టకుండా మన పని అనేది నీట్గా అయిపోతుంది, మనకి ఎక్కువ శ్రమ లేకుండా అయిపోతుంది అనమాట. ఇలా చూడండి, ఇలా రుద్దేస్తే నచ్చితే ట్రై చేయండి. ఓకే, తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. మనకి మిక్సీ జార్లు ఉంటాయి కదండి, మనం చాలా రోజులు వాడిన తర్వాత మిక్సీ జార్లు ఏంటంటే కొన్ని రోజులకి ఆ బ్లేడ్లు అనేవి టైట్గా వస్తాయి, ఇంకా అవి సరిగా తిరగవన్నమాట. అలా ఉన్నప్పటికీ కూడా మనం వాటిని మిక్సీలో పెట్టేసి తిప్పేసామనుకోండి, ఆ బ్లేడ్లు అనేవి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. అలా జరగకుండా ఉండాలంటే మిక్సీ జార్లు ఆ బ్లేడ్లు అనేవి టైట్గా ఉన్నప్పుడు అందులో కొంచెం కొబ్బరి నూనె వేయండి. అంటే ఆ నట్ లోపలికి వెళ్ళేటట్టుగా కొబ్బరి నూనె వేసేసి ఇలా స్టవ్ పైన పెట్టేసేయండి. ఇలా స్టవ్ పైన కొంచెం సేపు అలా స్టవ్ వెలిగించేసి పెట్టేసి తర్వాత ఇలా పెట్టేసామనుకోండి, కొంచెం సేపటికి ఆ బ్లేడ్లు అనేవి మంచి స్పీడ్ అట్లా లూజ్గా తిరుగుతాయి అన్నమాట.
ఇలా చేయడం వల్ల ఏంటంటే మనం అప్పుడప్పుడు ఆ బ్లేడ్లు అనేవి తొందరగా పాడవవు అనమాట, తొందరగా విరిగిపోవు, తొందరగా పాడవవు అనమాట. చూడండి, ఇలా మనం అప్పుడప్పుడు కొంచెం ఇలా మనకు టైట్గా ఉన్న టైంలో ఇలా ఈ కొబ్బరి నూనెను కొంచెం ఆ నట్టు లోపలికి వెళ్ళేటట్టుగా, నట్టు లోపలికి జారేటట్టుగా కొంచెం కొబ్బరి నూనె వేస్తే అవి ఫ్రీగా వస్తాయన్నమాట. ఓకే, ఇలా చేస్తే మనకి ఆ మిక్సీ యొక్క బ్లేడ్లు అనేవి తొందరగా విరిగిపోవు, పాడవవు, మనం ఎక్కువ రోజులు యూస్ చేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. మనం ఇంట్లో ఇలాంటి స్మార్ట్ వాచ్ ఫోన్స్ ఉంటాయి కదండి. ఈ స్మార్ట్ వాచ్ ఫోన్స్ ఏంటంటే మనకి ఇది ఛార్జింగ్ పెట్టాలంటే పక్కన ఏదైనా సెల్ఫ్ అయినా ఉండాలి, లేకపోతే ఏదైనా కుర్చీయో లేకపోతే స్టూలో ఏదో ఒకటి ఉండాల్సిందే ఇంకా. ఎందుకంటే దీన్ని మనం ఇలా పెట్టేసి ఛార్జింగ్ దీనిపైన అయితే పెట్టలేము. ఇలా ఇలా పెట్టేసామనుకోండి అది జారి కింద పడిపోతుంది, చాలా డెలికేట్గా ఉంటుంది కాబట్టి కింద పడిపోయి పగిలిపోయే ఛాన్స్ ఉంటుంది. అలా ఉండకుండా ఉండాలంటే ఇలా మన పక్కన ఏ సెల్ఫ్ లేకున్నా మనం దీన్ని ఛార్జింగ్ పెట్టాలంటే ఇలా ట్రై చేయండి. మనకి ఇలా చేతికి పెట్టుకునేది ఉంటుంది కదా, దీనికి ఇలా పెట్టేసేయండి. ఓకే, ఇలా పెట్టేసి తర్వాత ఛార్జింగ్ పెట్టండి. మనకి పక్కన ఏ సెల్ఫ్ అవసరం లేదు, తర్వాత ఏ స్టూలు టేబుల్ ఏది అవసరం లేదనమాట. చూడండి, ఇలా పెట్టేసి స్విచ్ వేసామనుకోండి మనకి ఎంతసేపు అయినా అది అక్కడ సేఫ్గా ఉంటుందన్నమాట. చూడండి, ఇలా ఛార్జింగ్ అయితే పెట్టుకోవచ్చు. ఓకే, నచ్చితే ట్రై చేయండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. మనకి ఎక్కువ టైం ఇప్పుడు ఈ ఈ టైంలో ఏంటంటే కొంచెం గిన్నెలు అవి తోమినప్పుడు ఏంటంటే కొంతమందికి చేతులు పగిలిపోయి ర్యాషెస్ లాగా వస్తూ ఉంటాయి కదా. అలా వచ్చినప్పుడు మనం గిన్నెలు కడిగిన తర్వాత కొంచెం సేపటికి ఆ తడంతా ఆరిన తర్వాత కొంచెం కొబ్బరి నూనె చేతుల పైన వేసేసుకొని ఇలా కొంచెం సేపు ఇలా రఫ్ చేయండి. ఇలా రఫ్ చేయడం వల్ల ఆ ర్యాషెస్ అనేవి తగ్గిపోయి మంచి స్మూత్గా వస్తాయి అన్నమాట. చేతులు మనకి ఏమి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఓకే, నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు కానీ మార్కెట్కి కూరగాయలు తీసుకురావడానికి వెళ్ళినప్పుడు ఇలాంటి సంచులను అయితే తీసుకొని వెళ్తాం కదండి. ఇలా సంచులు తీసుకొని వెళ్ళినప్పుడు ఏంటంటే మనం మామూలుగా వేరే బ్యాగులు తీసుకొని వెళ్ళినప్పటికీ కూడా, లేకపోతే ఏదైనా ఇలాంటి చిన్న చిన్న పర్సులు తీసుకొని వెళ్తాం కదా, అవి మళ్ళీ మనకు అక్కడ ఇక్కడ పడిపోయే ఛాన్స్ ఉంటుంది. అలా జరగకుండా మనకు సేఫ్గా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. చూడండి, ఇలా పర్సుని ఇలా పెట్టేసి దాని లోపల మనం ఏవైనా డబ్బులు కానీ ఇలా పెట్టుకోవచ్చు అనమాట. మనకి చిల్లర కాయిన్స్ అవి ఉన్నా కూడా మనం చేతిలో పట్టుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది కదా, వీటన్నిటి కూడా ఇలా పెట్టేసి మనం ఇలా తీసుకొని వెళ్ళామనుకోండి మనకి సేఫ్గా ఉంటాయి అన్నమాట. డబ్బులు సేఫ్గా ఉంటాయి, మనం ఈజీగా మనం షాపింగ్ అయితే చేసుకోవచ్చు. ఓకే, ఇలా అనమాట. నచ్చితే ట్రై చేయండి. ఓకే, ఇలా డబ్బులు పెట్టుకొని వెళ్ళొచ్చు. నచ్చితే ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్. తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. మనకి ఇంట్లో చాలామందికి ఏంటంటే ఇంట్లో జిల్ల పురుగులు తర్వాత బొద్దింకలు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి. అవి డే టైంలో అస్సలు కనిపించవండి, నైట్ టైంలోనే కనిపిస్తాయి. నైట్ టైంలో మనం లైట్ ఆఫ్ చేసిన తర్వాత మళ్ళీ లైట్ ఆఫ్ చేసి లైట్ ఆన్ చేస్తే మొత్తం జిల్ల పురుగులన్నీ ఎక్కడికి వెళ్తాయో ఎక్కడ దాక్కుంటాయో తెలియకుండా అవి అక్కడ పారిపోతాయి అన్నమాట, పారిపోతాయి. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. ఒక గిన్నెలో కొన్ని వాటర్ తీసుకొని అందులో ఒక రెండు కర్పూరం బిళ్ళలు, ఒక రెండు స్పూన్ల వెనిగర్, తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు డెటాల్ వేసుకోండి. డెటాల్ వేసేసుకోండి. ఈ వాటర్ ఒకలాగా స్మెల్ వస్తుంది ఘాటు ఘాటుగా. ఈ వాటర్ని ఏదైనా ఒక బాటిల్లో వేసేసుకోండి. వేసేసుకొని ఇప్పుడు ఈ వాటర్ని మనకి ఎక్కువగా ఈ జిల్ల పురుగులు తర్వాత ఈ బొద్దింకలు ఎక్కడ నుంచి వస్తాయంటే మనకి సింక్ దగ్గర మోర్లో నుండి అయితే వస్తాయి. అవి అక్కడే దాక్కుంటాయి. నైట్ టైంలోనే బయటకు వస్తాయి, డే టైంలో తిరగవు. నైట్ టైంలోనే బయటంతా ఇల్లంతా తిరుగుతూ ఉంటాయి. ఆ కిచెన్లో స్టవ్ మీద అంతా తిరుగుతూ ఉంటే నచ్చదు కదా, మనం తినే ఏమైనా ఫుడ్ మీద తిరిగినా బాగుండదు. అలాంటప్పుడు చూడండి, మనం గిన్నెలన్నీ కడిగేసిన తర్వాత నైట్ టైంలో ఇలా సింక్ దగ్గర ఈ వాటర్ని అలా పోసేయండి. ఎక్కువగా మనకి ఇలా కనిపిస్తున్నాయంటే ఈ సింక్ దగ్గర ఈ వాటర్ ఇలా పోసేయండి. ఇక్కడ తర్వాత మనకి హాల్లో ఇలాంటి మనము ఇల్లు కడిగినప్పుడు వాటర్ పోయేటివి ఉంటాయి కదా, ఇక్కడ ఇలాంటి వాటిలో నుంచే వస్తూ ఉంటాయి. ఇందులో మనం పోసామనుకుంటే ఆ ఘాటు స్మెల్కి ఆ బొద్దింకలు రావన్నమాట, బల్ జిల్ల పురుగులు. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను, మన ఇంట్లో బల్లులు ఎక్కువగా తిరుగుతున్నాయంటే ఇలా ట్రై చేయండి. చూడండి, ఒక ఐదారు ఏడెనిమిది ఒక ఈ మిరియాలు అయితే తీసుకోవాలి. ఇప్పుడు వీటిని ఇలా పౌడర్ లాగైతే దంచేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకే ఒక రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఈ పచ్చిమిర్చిని కూడా ఇలా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసి ఇప్పుడు దీన్ని కూడా ఇలా దంచేసుకోవాలి. కొంచెం కచ్చా పచ్చాగా దంచేసుకోవాలి. చూడండి, ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు దీన్ని ఇదైతే బాగా పనిచేస్తుందండి, ఖచ్చితంగా మీకు నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఒక గిన్నెలో కొన్ని వాటర్ తీసుకోండి. వాటర్ తీసుకొని ఇప్పుడు ఇందాక మనం దంచి పెట్టుకున్న ఈ మిరియాలు తర్వాత పచ్చిమిర్చి ఉంది కదా, ఈ రెండింటిని ఇందులో పోసేయండి. ఓకే, ఇలా పోసేసి ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ మీద ఒక ఐదు నిమిషాలు అట్లా, ఒక రెండు మూడు నిమిషాలు అట్లా వేడి చేసేయండి. ఇంకా వేడి చేస్తే అందులో ఉన్న సారీ డిస్టర్బెన్స్ వస్తుంది. చూడండి, ఇలా వేడి చేసామనుకోండి, ఆ మిరియాలో ఉన్న ఘాటు, ఆ పచ్చిమిర్చిలో ఉన్న ఘాటు అంతా కూడా ఆ ఘాటు అంతా కూడా ఆ వాటర్లోకి వచ్చేస్తుంది అనమాట. పచ్చిమిర్చి కొంచెం మెత్తగా అయిపోయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత, ఇది కొంచెం చల్లారిన తర్వాత ఇప్పుడు ఇందులో మన డెటాల్ ఉంటుంది కదండి, డెటాల్ అయితే వేసుకోవాలి. ఒక మూత వరకు డెటాల్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి మూడు కూడా ఒకలాంటి స్మెల్ వస్తాయి, చాలా ఘాటుగా ఉంటాయి అన్నమాట. బల్లులకు ఈ డెటాల్ స్మెల్ కూడా అస్సలు నచ్చదు. సో ఇంకా ఈ మూడింటిని కలిపేసాం కదా, ఇప్పుడు ఇది కంప్లీట్గా చల్లారాలి. ఓకే, ఇలా చల్లారిన ఈ వాటర్ని వడగట్టేసుకుంటాను. చూడండి, ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత మనం మామూలుగా టీ వడగట్టేటి ఉంటాయి కదా, దాంతో అయితే వడగట్టేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత ఇలా వడగట్టేసుకొని ఇప్పుడు ఈ వాటర్ని ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో వేసేసి మనకి ఎక్కువగా బల్లులు తిరుగుతున్న ప్లేస్లో ఈ వాటర్ని మనం స్ప్రే చేసామనుకోండి, ఆ మిరియాలు తర్వాత మిర్ పచ్చిమిర్చి తర్వాత ఆ డెటాల్ ఈ మూడు కలిసిన ఈ వాటర్ అనేవి చాలా ఘాటుగా చాలా ఒకలాగా ఉంటుందన్నమాట. వా ఈ గోడల మీద కూడా ఈ బల్లులు ఆ ఘాటు వాసనకి ఆ వాటి దగ్గరకు కూడా రావన్నమాట. చూడండి, ఇలా ఇచ్చి పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా స్ప్రే బాటిల్లో వేసేసి మనకి ఎక్కడైతే ఎక్కువగా బల్లులు తిరుగుతున్నాయి, మనకి ఇంట్లో ఎక్కువగా మన కిటికీలో నుంచి డోర్ల మెయిన్ డోర్ నుంచి ముందు నుంచి ఇలా మనకి బల్లులు అనేవి వస్తాయి కదా, ఎక్కువగా మనకి లైట్ దగ్గర బల్లులు తిరుగుతూ ఉంటాయి లైట్ పురుగుల కోసం. ఆ ప్లేస్లో ఈ వాటర్ని అలా చిమ్మండి, చిమ్మ ఇలా స్ప్రే చేయండి. ఇలా స్ప్రే చేయడం వల్ల ఆ వాటర్ ఘాటు అంత డెటాల్ స్మెల్కి బల్లులు అనేవి ఆ ప్లేస్లోకి అస్సలు రావన్నమాట. చూడండి, ఇలా ఇక్కడ మనకు do main door దగ్గర ఇక్కడ ఇలా ఇలా వేసామనుకోండి, ఆ ఘాటు ఆ డెటాల్ ఆ మిరియాల స్మెల్ వాసనకి అస్సలు ఆ ప్లేస్లోకే రావు. తర్వాత ఇది కూడా బల్లులకే. సెల్ఫ్లో కొన్ని కొన్ని ఇళ్ళల్లో ఏంటంటే సెల్ఫ్లలో కూడా బల్లులు తిరుగుతూ ఉంటాయి. కిచెన్లో అయితే ఇంకా అస్సలు చిరాకు అనమాట బల్లులు తిరుగుతూ ఉంటే, ఆ డబ్బాల పక్క పొంటే అటు ఇటు తిరుగుతూ ఉంటే. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. ఉల్లిపాయలు మనం మామూలుగా ఉల్లిగడ్డలు వేసినా ఉల్లిగడ్డల వాసనకు కూడా బల్లులు అనేవి ఆ ప్లేస్లోకి రావు. తర్వాత ఈ ఉల్లిపాయల మీదనే కొంచెం డెటాల్ వేసేయండి. ఇలా ఆ ఉల్లిపాయల మీదనే ఆ ముక్కల పైనే కొంచెం ఇలా డెటాల్ వేసేసామనుకోండి, ఆ ఉల్లిగడ్డ ముక్కలకు తర్వాత ఈ డెటాల్కి రెండింటికి కూడా ఒక ఒక మాదిరిగా ఉంటుంది స్మెల్. ఇప్పుడు ఇవి నైట్ టైంలో ఇప్పుడు ఈ ఈ సారీ ఈ ఉల్లిగడ్డ ఈ ముక్కలు ఉన్నాయి కదా, ఇవి నైట్ టైంలో మనం కిచెన్లో ఇలా స్టవ్ కింద ఒకటి, అలా సెల్ఫ్లో ఒకటి, అట్లా మనకి ఎక్కువగా ఎక్కడైతే బల్లి ఎక్కువగా కనిపిస్తుంది అన్న ప్లేస్లో అక్కడోటి అక్కడోటి పెట్టేసేయండి. ఆ ఘాటు స్మెల్కి బల్లులు అనేవి ఆ ప్లేస్లోకి రాకుండా ఆ స్మెల్ అనేది భరించలేక బయటికి అయితే వెళ్ళిపోతాయండి. ఖచ్చితంగా ఇదైతే వర్క్ అవుతుంది. మీ ఇంట్లో బల్లులు ఎక్కువగా ఉంటే ఇలా ట్రై చేయండి. ఇంతే అండి ఈరోజుకి వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.